వరకు మాకు డబ్బులు రాలేదు. 22 నెలలైంది, మాకు డబ్బులు రాలేదు.
ఎంతవరకు రావాలి సార్ సుమారుకు ఒక వ్యక్తికి ఎంతవరకు?
నాకు 55 లక్షల వరకు రావాలి సార్.
55 లక్షల వరకు. ఇంతకుముందు ఎప్పుడైనా మినిస్టర్లు కానీ వినతి పత్రాలు ఏమైనా ఇచ్చారా సార్?
మినిస్టర్లకు ఇచ్చినాము, ఎమ్మెల్యేలు ఎంపీలకు అందరికి ఇచ్చినాం. ఎమ్మెల్యేలు ఎంపీలకు అందరికి ఇచ్చినాం సార్. మాకు ముట్టిన అనేది అయితే అబద్ధం. మాకు సెపరేట్గా ఫండ్ రిలీజ్ చేయాలని కోరుతున్నాం
గత ప్రభుత్వం చేసినాయి, ఇప్పుడు ఈ ప్రభుత్వంలోనే రావాల్సిన
సార్. కావచ్చు, వాళ్ళు తప్పు చేసినా వీళ్ళు తప్పు చేయొద్దు. మాకు ముఖ్యమంత్రి గారు అంటే గౌరవం ఉంది, మరి వారు మా పరిస్థితులను చూడాలని కోరుతున్నాం. ఎందుకంటే 22 నెలలైంది. నాకు హార్ట్ పేషెంట్ నేను.
సార్ వెంటనే చెల్లించాలి సార్. మా రిటైర్డ్ ఎంప్లాయీస్ సఫర్ అవుతున్నాం, మాకు ఏమో లేదు, మా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా ఇంట్లో ప్రాబ్లం అప్పులు ఉన్నాయి. మా వెంటనే బకాయిలు చెల్లించాలని కోరుతున్నాం సార్ ప్రభుత్వాన్ని.
సార్ మాకు చెల్లించాల్సిన బకాయిలు ఇవి. మా జీతం నుంచి కట్ చేసిన బకాయిలు గవర్నమెంట్ ఉట్టిగా ఇయ్యట్లే. మేము పనిచేసినప్పుడు మా జీతాలకి వెళ్ళి కట్ చేసినాయి ఇచ్చారు.
ఇచ్చిరా మీరు వినతి పత్రాలు ఇచ్చిర్రు ఎప్పుడైనా? వినతి పత్రాలు ఇచ్చిరా?
ఇచ్చినాం, మస్తు ఇచ్చినాం సార్. ఎమ్మెల్యేకి ఇచ్చినాం, ఎంపీలకి ఇచ్చినాం, మంత్రులకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం.
బకాయిలు చెల్లించాలని కోరుతున్నాం సార్ మేము. అంతే, మేము ఏం కోరడం లేదు. మా న్యాయమైన డిమాండ్ సార్ ఇది.
వినతి పత్రాలు ఇచ్చిరా? వినతి పత్రాలు
ఇచ్చాము.
సంవత్సరం 2 సంవత్సరాల నుంచి బకాయిలు చెల్లించడం లేదు. మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది గవర్నమెంట్, చాలా ఇబ్బంది పెడుతుంది. 2023 నుంచి రిటైర్ అయినామంటే మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంది. దయచేసి మా బకాయిలు మాకు వెంటనే చెల్లించాలి.
2024 రిటైర్మెంట్ అయినప్పటి నుంచి ఇంతవరకు ఈ ప్రభుత్వము ఈ రిటైర్మెంట్ దాచుకున్న డబ్బులు ఎలాంటి ఇవ్వడం లేదు. దాని నిరసనగానే ఈ అసెంబ్లీ ముట్టడి రావడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా నిద్ర లేచి మాకు ఇవ్వాల్సిన బకాయిలు, మేము దాచుకున్న డబ్బులు ఇవ్వాలని కోరుతున్నాం. దాదాపు 30 నుంచి 40 సంవత్సరాలు సర్వీస్ చేసి ఆఖరికి అన్నిటికీ ఓర్చుకొని దాచుకున్న డబ్బులను ఎలాంటి రూపాయి ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నా ఈ ప్రభుత్వానికి మేము ఏ విధంగా చెప్పాలో అర్థం కాకుండా ఈ అసెంబ్లీకి రావడం జరిగింది. కాబట్టి దయచేసి గౌరవ సీఎం గారు ఇది వరకు అన్నింటిలో వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది, అన్ని విధాలు ఇబ్బంది చేయడం జరిగింది. అయినా కూడా ఎలాంటి డబ్బులు ఇవ్వడం లేదు. కాబట్టి కేవలం ఇది మాకు బకాయిలు కాదు, మేము దాచుకున్న డబ్బులు మాత్రమే, మా డబ్బులు మాకు ఇవ్వమని ఇవాళ అసెంబ్లీకి రావడం జరుగుతుంది. కాబట్టి అన్ని రకాల కేటగిరీలు అటెండర్ నుంచి అధికారి వరకు ఉన్నారు, గ్రేడ్ 1 అధికారి వరకు ఉన్నారు, ఆల్ డిపార్ట్మెంట్స్ ఉన్నారు. ఎవరు
24 నుండి ఇప్పటి వరకు, 24 నుంచి రిటైర్ అయ్యి ఇప్పటి వరకు కూడా ప్రతి మనిషికి మేము దాచుకున్న డబ్బులు, మా సేవింగ్ కొరకు ఉన్నటువంటి డబ్బులు గవర్నమెంట్ కావాలని వాళ్ళ దగ్గర ఉన్నా కూడా ఇచ్చిన అబద్ధాలు ఆడుతూ, అసెంబ్లీ సాక్ష్యంగా అబద్ధాలు ఆడుతూ పైసలు ఇస్తుందని దాదాపు 60,000, 60 లక్షలు, ఒక్కొక్కరికి 60 లక్షలు, 1 కోటి రూపాయలు.
ఎంతవరకు సుమారు ఎంతవరకు రావచ్చు?
డిమాండ్స్ ఏంటి? ఏం
ఆ డిమాండ్స్ ఏంటంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఒక్క రూపాయి కూడా రాలేదు ఇప్పటి వరకు. ఏ ఒక్క రూపాయి సంవత్సరం అయిపోయింది.
ఎంతవరకు రావాలి? ఒక్కొక్కరికి సుమారు ఎంత రావాలి?
ఒక్కొక్కరికి 50 లక్షల నుంచి 60 లక్షల వరకు రావాలా, ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాలేదు.
సో వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో దాదాపుగా మాకు ఒక్కొక్కరి నుండి 50 లక్షల దాకా కూడా రావాలి, కానీ మాకు ఇవ్వలేదు. మేము అదే నిరసన వ్యక్తం చేయడానికి ఈరోజు అసెంబ్లీ ముట్టడికి వచ్చాము, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తా ఉన్న నేపథ్యం అయితే కనబడుతుంది. ఒకసారి చూడొచ్చు, మనము రిటైర్డ్ ఉద్యోగాలను అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. అసెంబ్లీ వాతావరణం కూడా కొంత ఉద్రిక్త వాతావరణం నెలకొన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది.